ఈ నాలుగవ అవతారం ధర్ముని పత్ని మూర్తి అని ఒక ఆమె ఉన్నది. ధర్ముడు ఒక మహాత్ముడు, ఆయన యొక్క పత్ని మూర్తి. వీరు దేవయోనులు. వారు తపస్సుకు ఫలంగా కలిగినటువంటి గొప్ప అవతారం నరనారాయణ అవతారము. ఇది చాలా ప్రధానమైనటువంటి అవతారం. నారాయణుడు నరుడు, పూర్ణస్వరూపం నారాయణుడు, అంశస్వరూపం నరుడు, అందుకే నరనారాయణులు అని చెప్పబడుతున్నటువంటి అవతారం. ఇక్కడ ఒక్కొక్క తత్వానికి ఒక్కొక్క అవతారం అన్నాం కదా. నరనారాయణులు యోగానికి, తత్వానికి, విద్యకి అవతారం. అందుకే ఇప్పటికి కూడా నరనారాయణ స్మరణ ప్రతివారు చేయాలి. ఎందుకంటే సర్వశాస్త్రములు రక్షించుతూ తపస్సుల్ని కాపాడుతున్నవారు నరనారాయణులు. ఇదే సమయంలో భారతము మొదలైన శాస్త్రములు చెప్తున్న అంశాన్ని మనం స్మరించినట్లయితే కలియుగం ప్రవేశించాక అనేక విద్యలు లుప్తమవుతాయి, అంతర్ధానమవుతాయి, నశించవు. ఆ విద్యల్ని గ్రహించగలిగే యోగ్యులు ఉండరు. మరి ఆ విద్యలు ఏమవుతాయి? ఆ యోగ్యులు దొరికే వరకు కాపాడబడుతూ ఉంటాయి. ఎక్కడా? నరనారాయణులున్న బదరికాశ్రమంలో నేటికీ కాపాడబడుతూ ఉంటాయి. అక్కడ మన కంటితో చూడలేని మహాత్ములు, మహర్షులు, సిద్ధపురుషులు నేటికీ ఉన్నారు. మనం ఏం చేయాలంటే ఉభయ సంధ్యల్లో ఆ దిక్కుకు తిరిగి నమస్కారం చేసుకోవాలి. అదే గంగా యమునయోర్ మునిభ్యశ్చ నమః అని మనం చేసుకుంటున్నాం. అక్కడ మునులు విద్యలు ఎవరిని ఆశ్రయించుకున్నాయంటే నరనారాయణులు ఆశ్రయించుకున్నాయి. తపస్సు అంటే ఏమిటి, యోగం అంటే ఏమిటో చేసి చూపించిన అవతారం నరనారాయణులు. అందుకే తపోనిధానావతారం అది. అందుకే ప్రతివారు కూడా ముందు వారిని నమస్కరించుకోవాలి. నారాయణం నమస్కృత్య నరంచైవ. ముందు వారిద్దరు నమస్కరిస్తే ఆ రెండిటిగా వచ్చిన పురుషోత్తమును మూడవ దానిగా నమస్కరించుకోవాలి, నరోత్తమం. అలాంటి నరనారాయణుల వద్ద కూర్చొని ఆ బదరికాశ్రమంలో సమస్తమైన విద్యలు మనకి ఇచ్చినవాడు వ్యాస భగవానుడు కనుక ఆయనకు నమస్కరించాలి. అయితే ఈ విద్యలన్నీ మామూలు విద్యలు కాదు, దివ్యమైన విద్యలు కనుక దేవీం సరస్వతి, దాన్ని అందించిన వాడు వ్యాసుడు కనుక ఆయనకు నమస్కారం. ఇది ప్రతి వాళ్ళు చేయవలసింది. నారాయణ నమస్కృత్య నరంచైవ నరోత్తమం. నరనారాయణులు మనం ఎందుకు స్మరించాలనే ప్రాధాన్యం మరొక స్కంధములో మళ్ళీ వ్యాసుడు చెప్తాడు కనుక ఇక్కడ ఒక్కసారి వాళ్ళని వాళ్ళు స్మరించుకుని ధన్యులమవుదాం. మనకి ఏకాగ్రతని, పవిత్రతని, భాగవతాన్ని అనుభవించగలిగే శక్తినిమ్మని నరనారాయణుని నమస్కారం చేసుకుందాం. పంచమః కపిలో నామ. కపిలావతారం సిద్ధావతారం అని చెప్పబడుతున్నది. ఏ అవతారం ప్రత్యేకత ఏంటో చెప్తున్నాం కదా. యజ్ఞావతారం, ఋషి అవతారం, కౌమారావతారం, ఇది సిద్ధావతారం అని చెప్పబడుతున్నది. ఇతను చేసినది ఏమిటి అంటే బ్రహ్మ విద్యా పరంపరను నిలబెట్టినవాడు, సాంఖ్యం తత్వగ్రామ వినిర్ణయం సాంఖ్యశాస్త్రాన్ని అందించినవాడు, షష్ఠ అత్రేయరపత్యత్వం వ్రతప్రాప్తోనసూయయ అన్వీక్షకీ మలర్కాయ ప్రహ్లాదాదిభ్య ఊచివాన్. ఆరవ అవతారం అత్రి అనసూయలకు దత్తమై వచ్చినటువంటి దత్తావతారం ఆరవ అవతారము. ఇది జ్ఞానావతారము, ఇది అవధూతావతారము. ఇతడు బ్రహ్మ విద్యను అలర్కునికి ప్రహ్లాదునికి బోధించాడు. మనం ప్రహ్లాద చరిత్ర నరసింహస్వామి ఆవిర్భావంతో పూర్తయిపోయింది అనుకుంటాం. దత్తాత్రేయ స్వామి వారు ప్రహ్లాదు వారికి జ్ఞానాన్ని ఉపదేశించడంతో కనబడుతుంది ఇక్కడ. ఎందుకంటే జ్ఞానాదేవహి కైవల్యం, దత్తాత్రేయుడి జ్ఞానబోధ ప్రహ్లాదావతారానికి పరిపూర్ణం, అదొక రహస్యం.
అక్కడ కనబడుతుంది అది. కనుక ఇక్కడ ప్రహ్లాదాదిభ్య ఊచివాన్ అన్నాడు. అలర్కునికి ప్రహ్లాదుడు మొదలైన వారికి అన్వీక్షకి, రాజనీతి శాస్త్రంలో అన్వీక్షకి వేరు, వేదాంత శాస్త్రంలో అన్వీక్షకి అంటే బ్రహ్మ విద్య. బ్రహ్మ విద్యని ఉపదేశించాడు ఎవరు? దత్తాత్రేయ స్వామి వారు. ఆయనకో నమస్కారం. ఇక్కడ చెప్పబడుతున్న ప్రతి అవతారానికి నమస్కారం చేసుకుంటూ వెళ్దాం. తత సప్తమ ఆకూత్యాం రుచేర్యజ్ఞోభ్యజాయత స యామాద్యైసురగణైరాపాత్ స్వయంభువాంతరం. ఏడవ అవతారం రుచి ప్రజాపతికి ఆకూతి అనేటువంటి దివ్య వనిత యందు యజ్ఞరూపుడై అవతరించినటువంటి వాడు. అతడు యజ్ఞావతారము, యజ్ఞుడు అని పేరు ఆయనకి. ఆ మహానుభావుడు యామ మొదలైన దేవగణములతో కూడుకుని స్వయంభూ మన్వంతరాన్ని రక్షించడానికి వచ్చిన అవతారం యజ్ఞావతారము. ఇది ఏడవ అవతారము. ఎనిమిదవ అవతారము నాభి అనే మహారాజునకు మేరుదేవి యందు వృషభుడై ఆవిర్భవించాడు స్వామి. అది వృషభావతారము. ఇది పరమహంస మార్గాన్ని బోధించినది. అందుకే దర్శయన్ వర్త్మధీరాణం సర్వాశ్రమ నమస్కృతం. అన్ని ఆశ్రమాలు నమస్కరించే ఆశ్రమం అంటే పరమహంస. అది ఇక్కడ అంటే యత్యాశ్రమం కంటే గొప్పది అత్యాశ్రమం. ఆ అత్యాశ్రమి ఎవడో అతన్ని అవధూత అంటారు, పరమహంస అంటారు. ఆ మార్గానికి చెందినవాడు వృషభదేవుడు. ఆ తర్వాత తొమ్మిదవ అవతారము ఋషుల కోరిక మేరకు అవతరించిన దివ్యావతారము పృథు మహారాజ రూపంతో అవతరించి గోరూపమైన భూమిని ఉపాసించి ఆ భూమి ద్వారా దివ్యౌషధులను పితికినటువంటి దివ్యావతారము. ఇది లోక కళ్యాణకరమైనటువంటి పృథు చక్రవర్తి యొక్క అవతారము. ఇది తొమ్మిదవ అవతారంగా చెప్తూ, ఇక పదవ అవతారంగా చెప్తున్నది మత్స్యావతారము. అది ఇప్పుడు నడుస్తున్న వైవస్వత మన్వంతరానికి పూర్వం కలిగినటువంటి అవతారం, అది మత్స్యావతారం. ఇక పదకొండవ అవతారం మందర పర్వతాన్ని మూపుపై మోసినటువంటి కూర్మావతారం. ఇక పన్నెండవ అవతారం ఆ ఘట్టంలోనూ వచ్చేయండి ఈ అవతారాలు, ఒకే ఘట్టంలో మూడు అవతారాలు, ఇది గొప్పది. పన్నెండవ అవతారం ధన్వంతరం ద్వాదశమం, పన్నెండవది ధన్వంతరి అవతారం. ఇక పదమూడవ అవతారం మోహిని అవతారము, ఇది అమృతాన్ని అందించినటువంటిది. ఇప్పటివరకు ఎన్ని అవతారాలు అయ్యే? పదమూడు అవతారం. పద్నాలుగు అవతారం చెప్తున్నారు. చతుర్దశం నారసింహం, పద్నాలుగవది నారసింహావతారము. ఇది పరిపూర్ణమైనటువంటి